KTV RK News కి స్వాగతం. వయసు పెరిగినా క్రీడా స్ఫూర్తి తగ్గకూడదు. 40 ఏళ్ల కేటగిరీలో క్రికెట్ టోర్నీ నిర్వహించడం అభినందనీయం. మాస్టర్స్ కప్ టోర్నీలో మ్యాచ్లు ప్రారంభిస్తూ ఎమ్మెల్సీ సోము వీర్రాజు. భారత్ రైసింగ్ ఫౌండేషన్ జై కిషన్ జేకే ఆధ్వర్యంలో రాజమండ్రి జిల్లా పోలీస్ గ్రౌండ్లో మాస్టర్స్ కప్ టోర్నీ 40 సంవత్సరాల కేటగిరీ క్రికెట్ పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ సోము వీర్రాజు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు జిల్లాల్లో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో జై కిసాన్ టీం మొక్కవోని ధైర్యంతో 40 ఏళ్లు దాటిన వారికి క్రికెట్ పోటీలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. కుంబ్లే లాంటి వాళ్ళు ఆట నుండి రిటైర్ అవుతున్నారని, అయితే రిటైర్ అనేది టైర్ కాదని, క్రీడా స్ఫూర్తి అన్ని వేళలా ఉండాలని సోము వీర్రాజు అన్నారు. 40 ఏళ్ల వయసులో ఆడితే ఇబ్బంది ఏమీ ఉండదని, ఎందుకంటే వయసు పెరుగుతున్నా సరే ఆ భావనను దరిచేరనీయకుండా ముందుకు వెళ్లాలని ఆయన ఉత్సాహపరిచారు. రాజమండ్రికి స్టేడియం, క్రీడా సౌకర్యాలు సమకూరనున్నాయని, అందుచేత ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ క్రీడల్లో పాల్గొనాలని సోము వీర్రాజు సూచించారు. టాస్ వేసి క్రికెట్ టీంలను పరిచయం చేసుకున్నారు. బ్యాటింగ్ చేసి మ్యాచ్ ప్రారంభించారు. జై కిసాన్ జేకే మిథున్ వర్మ, మూర్తి చౌదరి, చల్ల బాలమురళి, అడబాల రామకృష్ణ, చైతన్య, పిల్లి గంగరాజు, కాలిపు సత్యసాయిరాం, కళ్యాణ్, నాగార్జున, కందికొండ రమేష్, ఉమాదేవి తదితరులు పాల్గొన్నారు. 8 రోజుల పాటు నిర్వహిస్తున్న ఈ క్రికెట్ టోర్నమెంట్లో తూర్పు, పశ్చిమ గోదావరి, కాకినాడ జిల్లాల నుండి టీంలు పాల్గొంటున్నాయి.
40 సంవత్సరాలు పైబడినటువంటి మిత్రులు మన రెండు జిల్లాల్లో ఉన్నవారిని ప్రోత్సహించాలన్నటువంటి శ్రద్ధాశక్తులతో, కమిట్మెంట్తో చైతన్య, జేకే మూర్తి గారు, మిథున్ వర్మ గారు, గంగరాజు గారు, వీరు అందరూ సాయి గారు వారికి సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని మొక్కవోని ధైర్యంతో మాకు 40 సంవత్సరాలు దాటిని అనేది మనసులోకి రానివ్వకుండా చిన్నప్పటి నుంచి ఆడుతున్నటువంటి క్రికెట్ని మరింత ఛాలెంజ్గా తీసుకుని మనం ఎప్పుడూ కూడా క్రికెట్లో రిటైర్మెంట్ అనేది కొంతమందిని కోహ్లీ లాంటి వాళ్ళే రిటైర్ అయిపోతున్నారు. కానీ మనం రిటైర్ కాలేదు, రిటైర్ అయ్యాం కానీ బట్ not tired. మేమెవరూ రిటైర్ కాలేదు, టైర్ అవ్వలేదు. రిటైర్ అనేది టెక్నికల్గా క్రికెట్లో ఒక టర్మ్. మన రిటైర్మెంట్ వయసు ఇప్పుడు గవర్నమెంట్ 62 సంవత్సరాలు చేసింది. మాకు 66 వచ్చి 67 వస్తున్నాయి. మేము ఇంకా రిటైర్ కాలేదు, ఇంకా మేము ఏలాడుతూనే ఉన్నాం రాజకీయాల్లో. ఆ దృష్ట్యా మనం ఎవరూ రిటైర్ అయ్యటం 40 సంవత్సరాలు అయింది కదా, అదొక న్యూన్యతా భావాన్ని మనసులో ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టుకోవద్దు. ఇది ఒక టెక్నికల్ గేమ్. ఆ దృష్టిలో ఇది కుస్తీ పోటీ కాదు. ఈ టెక్నికల్ గేమ్ శక్తి తగ్గిపోతుంది, చూపు తగ్గిపోతుంది. మనకేంటి 40 సంవత్సరాల్లో ఆలోచనలు ఏంటి? మన వాళ్ళు నేను వచ్చినప్పుడల్లా మేము 47 తర్వాత క్రికెట్ ఆడుతున్నామంటే, క్రికెట్ ఆడుతున్నామంటే 47 తర్వాత మేము 67 ఏళ్ళు వచ్చిన తర్వాత మేము తిరిగేస్తుంటే అటు ఇటు విజయవాడలో బయలుదేరి ఎక్కడికెక్కడికి వెళ్ళిపోతుంటే కారులో మీరు ఆడడానికి ఇబ్బంది ఏంటి? మనసులో ఆ భావాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచొద్దు. అంటే క్రికెట్లో అది ఉంది కాబట్టి మీ మనసులో ఉంది, బట్ అది సహజం కాదని నాకు అనిపిస్తుంది. ప్రతిసారి 40 సంవత్సరాల తర్వాత మీరు ఆడుతున్నారు అని నేను చెప్పడం భావ్యం కాదని నా అభిప్రాయం. చాలా ఉత్సాహంగా మీరు కూడా హండ్రెడ్స్ కొడుతున్నారు, మీరు కూడా వికెట్స్ తీస్తున్నారు. ఆ దృష్ట్యా ఇది నిరంతరం కొనసాగించాలి. మనకి రాబోయేటువంటి రోజుల్లో రాజమండ్రిలో కూడా ఒక క్రికెట్ కోచ్ని పెట్టి ఇక్కడ గవర్నమెంటే వర్మ గారిని పెట్టి ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలానే మనకి త్వరలో ఒక పెద్ద గ్రౌండ్ కూడా మన రాజమండ్రిలో రూరల్ అసెంబ్లీలో మనకి రాబోతుంది. ఆ దృష్ట్యా ఇవన్నీ కూడా మన క్రీడాకారుల్ని ఉత్సాహపరిచేటువంటి వాతావరణం రాజమండ్రిలో నెలకొల్పడం చాలా సంతోషదాయకం. అలాగనే సిటీలో కూడా సిటీ ఎమ్మెల్యే గారు వారు కూడా ఒక కేంద్ర ప్రభుత్వం ఖేలో ఇండియా సహకారంతో వారు కూడా మోరంపూడి తర్వాత మార్కెట్ యార్డ్లో ఏదైతే లారీలు నిలబెడుతున్నారో ఆ గ్రౌండ్లో కూడా వారు ఒక పెద్ద కార్యక్రమాన్ని చేపట్టబోతున్నారు. స్పోర్ట్స్ ఇండియా ఆధ్వర్యంలో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ స్పోర్ట్స్ కమిటీ ఇలాంటి అనేక రకాల సౌలభ్యాలు మనకి మన నగరంలో రాబోతున్నాయి. మీరు ఇంకా ఉత్సాహంగా ఈ యొక్క పోటీల్లో ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తూ మీకు ఏ ఉద్యోగం ఉన్నా మీరు దీనిలో కూడా ఇంకా నిమగ్నమవుతూ తర్వాత మీ పిల్లల్ని మీరు పైకి పెద్ద స్థాయికి వెళ్ళలేకపోవచ్చు. నాకు ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు.
అటు ఉండమని బాగుంటుంది లైటింగ్.
అయ్యా జేకేన్.